ఇండియా ఇంగ్లాండ్ మధ్య జరుగుతున్న టెస్ట్ సిరీస్ చాలా ఉత్కంఠభరితంగా కొనసాగుతోంది. ఈ సిరీస్లో 3 మ్యాచ్లు గెలిచి ఇంగ్లాండ్ 2-1తో ఆధిక్యంలో ఉంది. జూలై 23వ తేదీ నుంచి మాంచెస్టర్లోని ఓల్డ్ ట్రాఫోర్డ్ మైదానంలో నాలుగవ టెస్ట్ ప్రారంభం కానుంది. అయితే ఈ టెస్ట్ మ్యాచ్లో టీమిండియా గెలిచే తీరాలి. ఈ మ్యాచ్ ఓడిపోయినా, డ్రాగా ముగిసినా కూడా సిరీస్ చేజారిపోతుంది. జరిగిన 3 టెస్ట్ మ్యాచ్ల్లో వచ్చిన ఫలితాల ఆధారంగా ఈ మ్యాచ్లో టీంను సెలెక్ట్ చేసుకునే ఛాన్స్ ఉంది. ఎవరు టీంలోకి వస్తారు, ఎవరు బెంచ్ పైకి వెళ్తారో ఇంకా క్లారిటీ రావాలి. మాంచెస్టర్ గ్రౌండ్లో ఇండియా కంటే ఇంగ్లాండ్ విన్నింగ్ పర్సెంటేజ్ ఎక్కువ. ఓల్డ్ ట్రాఫోర్డ్ పిచ్పై భారత్, ఇంగ్లాండ్ మధ్య ఇప్పటి వరకు 9 టెస్ట్ మ్యాచ్లు జరిగితే అందులో 4 సార్లు ఇంగ్లాండ్ గెలిచింది. మిగతా 5 మ్యాచ్లు డ్రాగానే ముగిశాయి. ఇండియా మాత్రం ఇప్పటి వరకు ఓల్డ్ ట్రాఫోర్డ్ మైదానంలో ఒక్కసారి కూడా మ్యాచ్ గెలవలేదు. ఈ పిచ్పై ఇండియా, ఇంగ్లాండ్ మధ్య 2014లో లాస్ట్ మ్యాచ్ జరిగింది. అప్పుడు ఇంగ్లాండ్ ఒక్క ఇన్నింగ్స్లో 367 రన్స్ చేస్తే ఇండియా రెండు ఇన్నింగ్స్ కలిపి 312 రన్స్ మాత్రమే చేసింది. ఈసారి జరిగే మ్యాచ్ do or die లాంటిది. గెలిస్తే రికార్డు విజయం అవుతుంది. ఓడిపోతే మాత్రం సిరీస్ చేజారిపోతుంది. చూడాలి మరి గిల్ సేన ఈ మ్యాచ్ని ఎలా మలుపు తిప్పుతారో.